ఎన్ని రోజులన్నా వాడు వచ్చి సీఎం అయ్యి ఎన్ని నెలలు అవుతుంది? 9 నెలలు. 9 నెలలు వామో వాడేందో కానీ పథకాలు అనుబంధాల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కాల కానీ దున్న పోతులాగా బలిసి పంది కూర్చున్నాడు, కూర్చొని ఏసీలో కూర్చొని చూస్తుండు లంజ కొడుకు మమ్మల్ని. మేము పడే బాధ వాడు చూస్తున్నా చూడట్లేడు. కన్న బాధలు వాడు ఇల్లు కనుక్కున్నామన్నా, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు అన్ని చేయించుకున్నావురా లంజ కొడుకు. మరి అలా తెలియదురా నీకు? ఇల్లు పోతాయి చెయ్యొద్దని చెప్పాలి కదా. మీరు చదువుకోరు కదా. మేము చదువుకోలేదు, మేము ఇళ్ళలో పనిచేసి బతికిన వాళ్ళం మేము. మరి ఇవాళ నువ్వు తీస్తా అంటే ఎట్లు కుట్టాం రా చెప్పు, ఎవరు చేయాలి మరి? ఎవడన్నా 9 నెలలు అయింది. kcr కూడా మమ్మల్ని ఇట్లా చేయలేదు తెలుసా. kcr వచ్చిండు, రోశయ్య వచ్చిండు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి వచ్చిండు, వీళ్ళందరూ ముఖ్యమంత్రిగా వచ్చిర్రు. ఎవరు మమ్మల్ని మంచిగా చూసిర్రు, చూడలేదని అన్నట్లే. వీడు కూడా
లండన్ చేసినట్టు చేస్తాడు.
నన్ను బండలు పడేమను, వాళ్ళ ఇంటి ముందర చేయమను, వాళ్ళ ఇంటి ముందర చేసుకోమను. లండన్ కాదు పారిస్ లో పోయి తగలబడమన్రి. మాకొద్దన్నా, మా బాధ మేము వాడు నిండిపోయినా మేము మన దగ్గరికి రాము అన్నా. మా revanth reddy అన్నా మాకు మునిగిందన్నా వస్తున్నాం మేము అనము, మాకొద్దు. మేము మునిగినా సరే ఇళ్ళనే మునిగి వస్తాం, ఇళ్ళనే చేస్తాం, మమ్మల్ని తీసుకోపోమని చెప్పు. కానీ మేము రామన్నా, మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదు మెదలేదు, మేము చచ్చిందాక ఇళ్ళనే చేస్తాం, సస్తాం మేము ఇళ్ళ సస్తాం.
మీకు ఇక్కడ నుంచి ఖాళీ చేయించే అవసరం అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇస్తాము.